హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఈ వీడియోలో మనసున్న మారాజు రియల్ హీరో అయిన సూపర్ స్టార్ కృష్ణ గారి జీవిత మరియు సినీ విశేషాలను తెలుసుకుందామండి. కృష్ణ గారు మే ముప్పై ఒకటి పంతొమ్మిది వందల నలభై మూడో సంవత్సరంలో గుంటూరు జిల్లాలోని బుర్రిపాలెం గ్రామంలో జన్మించారు. చిన్నప్పటి నుంచి ఆయనకు సినిమాలంటే విపరీతమైన ఆసక్తి. ఆయనకు ఎన్టీఆర్ అంటే పిచ్చి అభిమానం. సో ఆ అభిమానంతోనే ఆయన కూడా ఎన్టీఆర్ లాగా సినిమాలలో నటించాలని నిర్ణయించుకున్నారు. డిగ్రీలో సరదాగా మురళీమోహన్ గారితో అనేవారట, ఏ రోజుకైనా నేను ఒక పెద్ద హీరోనవుతానని. ఆ మాటను నిలబెట్టుకున్నారు సూపర్ స్టార్ కృష్ణ గారు. డేరింగ్ అండ్ డాషింగ్ హీరోగా ఎంట్రీ ఇచ్చి సూపర్ స్టార్గా ఎదిగారు. ఆయన నటించిన మొదటి సినిమా తేనె మనసులు పంతొమ్మిది వందల అరవై ఐదులో విడుదలయ్యింది. తొలి సినిమాతోనే మంచి గుర్తింపు తెచ్చుకున్నారు కృష్ణ గారు. ఇక పంతొమ్మిది వందల అరవై ఆరులో ఆదిలోనే సాహసానికి తెరలేపారు. గూఢాచారి వన్ వన్ సిక్స్ రూపంలో అరవై సంవత్సరాల క్రితమే మొట్టమొదటి స్పై సినిమా తీశారు సూపర్ స్టార్ కృష్ణ. ఇండియాలో హిందీలో అక్కడక్కడ వచ్చినప్పటికీ పూర్తి స్థాయి గూఢాచారి సినిమా మన కృష్ణ గారిదే. That is daring and dashing hero. ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారతదేశపు సినీ చరిత్రలో మొట్టమొదటి కౌబాయ్ సినిమా మన కృష్ణ గారు తీసిన మోసగాళ్లకు మోసగాడు. ఈ సినిమా అప్పట్లో హాలీవుడ్ రేంజ్లో రూపుదిద్దారు. ఎలాంటి టెక్నాలజీ లేని ఆ రోజుల్లోనే కృష్ణ గారి పట్టుదలకు నిదర్శనం మోసగాళ్లకు మోసగాడు. ఇక పంతొమ్మిది వందల డెబ్బై రెండో సంవత్సరంలో పక్కా కుటుంబ చిత్రంలో నటించారు కృష్ణ గారు, పండంటి కాపురం. ఇది బ్లాక్ బస్టర్ హిట్. దాదాపు ఒక్క కోటి ముప్పై లక్షల దాకా గ్రాస్ సాధించిన సినిమా. ఇక పంతొమ్మిది వందల డెబ్బై మూడుతో తన అభిమాన హీరో అయిన ఎన్టీఆర్ గారితో దేవుడు చేసిన మనుషులు సినిమాలో తన సొంత పతాకమైన పద్మాలయ స్టూడియోస్పై తీసి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టి అన్నగారి అభిమానాన్ని చొరగొన్నారు. అన్నగారు సూపర్ స్టార్ కృష్ణ గారిని ఎంతో మెచ్చుకున్నారు ఆయన సంస్కారానికి, ఆయన మంచితనానికి. సో that is Krishna గారు. ఇలా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, పంతొమ్మిది వందల డెబ్బై రెండు, పంతొమ్మిది వందల డెబ్బై మూడు మూడు సంవత్సరాల్లో మూడు బ్లాక్ బస్టర్లు కొట్టారు కృష్ణ గారు. ఇక పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు తెలుగు సినీ చరిత్రలో ఒక స్పెషల్ ఇయర్ అల్లూరి సీతారామరాజు, మొట్టమొదటి సినిమా స్కోప్ సినిమా తెలుగులో. అంతేకాకుండా రెండు కోట్ల ముప్పై లక్షల గ్రాస్ సాధించి దసరా బుల్లోడు రికార్డును బ్రేక్ చేసిన సినిమా సూపర్ స్టార్ కృష్ణ గారిదే, అది అల్లూరి సీతారామరాజే. ఈ సినిమా క్లైమాక్స్లో సూపర్ స్టార్ కృష్ణ గారు చెప్పిన డైలాగులకు థియేటర్లు చప్పట్లతో మారుమోగేవి ఆ రోజుల్లో. మట్టిలో మట్టినే అనే డైలాగు ఆ రోజుల్లో వెరీ పాపులర్. అంత లెంతీ డైలాగును సూపర్బ్గా చెప్పి ఎన్టీఆర్ తర్వాత డైలాగ్ చెప్పడంలో కృష్ణ గారే అని నిరూపించారు సూపర్ స్టార్ కృష్ణ. అందుకేనండి అల్లూరి సీతారామరాజు ఇండస్ట్రీ హిట్ అయింది.
తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పాడి పంటల సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. ఇక అయితే పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో కృష్ణగారి బ్లాక్ బస్టర్ ఊరికి మొనగాడు. ఈ సినిమాలో ప్రతి పాట బ్లాక్ బస్టర్ హిట్. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి సంక్రాంతికి విడుదలై దాదాపు మూడు కోట్ల ముప్పై లక్షల గ్రాస్ సాధించి కృష్ణగారి సినిమాలలో అప్పటికి నెంబర్ వన్ మూవీగా నిలిచింది ఊరికి మొనగాడు. అల్లూరి సీతారామరాజు కృష్ణగారికి వందవ సినిమా అయితే ఈనాడు రెండు వందలవ సినిమా. పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో వర్తమాన రాజకీయాలపై డేరింగ్గా సినిమా తీశారు కృష్ణ గారు. That is daring and dashing hero అంటారు అందుకే ఆయనను. ఆ సినిమాలో ఎలాంటి డ్యూయట్లు లేకపోయినప్పటికీ బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడు. ఏ హీరోకు లేని రికార్డ్ ఇది, డ్యూయట్ లేకుండా బ్లాక్ బస్టర్ కొట్టడం. ఇక పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో నటభూషణ శోభన్ బాబు గారితో కలిసి సురేష్ సంస్థలో నటించిన మల్టీ స్టారర్ సినిమా ముందడుగు. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఫిబ్రవరిలో విడుదలైన ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. దాదాపు మూడున్నర కోట్ల గ్రాస్ సాధించింది. ఇక అదే సంవత్సరం మార్చి నెలలో కిరాయి కోటిగాడుతో మరొక సూపర్ డూపర్ హిట్ ఇచ్చాడు. ఈ సినిమాకు ఏ కోదండరామరెడ్డి గారు దర్శకులు. అదే సంవత్సరం ఏప్రిల్లో కృష్ణంరాజు గారితో కలిసి మల్టీ స్టారర్ చిత్రం నటించారు. అది అడవి సింహాలు. అది కూడా సూపర్ డూపర్ హిట్ అయింది. ఇలా నెల వ్యవధిలో మూడు బ్లాక్ బస్టర్లు, that is Krishna. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో కె రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో వచ్చిన బ్లాక్ బస్టర్ హిట్ సినిమా అగ్నిపర్వతం జమదగ్నిగా నట విశ్వరూపం చూపించారు. ఈ సినిమా గురించి మన ఛానల్లో ప్రత్యేక షార్ట్ వీడియో ఉంది, చూడండి. ఇక సింహాసనం పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో ఆయనే స్వీయ దర్శకత్వంలో నటించిన ఇండస్ట్రీ హిట్ సినిమా సింహాసనం. ఇది మొట్టమొదటి సెవెంటీ ఎంఎం సినిమా. తెలుగులో మొట్టమొదటిసారిగా ఆరు కోట్లకు పైగా గ్రాస్ సాధించి ఆల్ టైమ్ నెంబర్ వన్ మూవీగా నిలిచింది సింహాసనం. ఇక తర్వాత కొన్ని సినిమాలు వచ్చినప్పటికీ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నెంబర్ వన్ రూపంలో మళ్ళీ తన స్టామినా తగ్గలేదని నిరూపించారు సూపర్ స్టార్ కృష్ణ. ఈ సినిమాలో ప్రతి పాట బ్లాక్ బస్టర్. కృష్ణ గారి నటన కూడా అద్భుతంగా ఉంటుంది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో అమ్మ దొంగతో ఆ ఏజ్లో కూడా ముగ్గురు హీరోయిన్లతో డ్యూయట్లు పాడి సూపర్ డూపర్ హిట్ కొట్టారు. ఇక కృష్ణగారి మూడు వందలవ సినిమా తెలుగు వీరలేవరా. ఇది పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్లో విడుదలై ఆశించిన విజయాన్ని సాధించలేకపోయింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తన తనయుడు సూపర్ స్టార్ మహేష్ బాబు గారు నటించిన మొదటి సినిమా రాజకుమారుల్లో ఒక ముఖ్య పాత్రలో నటించి మెప్పించాడు. తర్వాత టక్కరి దొంగ, బలాదూర్ లాంటి కొన్ని సినిమాలలో నటించి కొద్ది కాలం తర్వాత ఇక ఆయన సినిమాలకు స్వస్తి పలికి రెస్ట్ తీసుకున్నారు. చివరిగా రెండు వేల ఇరవై రెండు నవంబర్ పదహైదున తుది శ్వాసను విడిచారు. కానీ ఆయన జ్ఞాపకాలు ఎప్పటికీ మిగిలే ఉంటాయి. Thank you. Subscribe.